Welcome back to Nation Today. Pan India star Prabhas హీరోగా కీలక పాత్రలో పృథ్వీరాజ్ సుకుమారన్ నటించిన salaar మూవీ బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది. ఇంటర్నేషనల్ మార్కెట్ లో prabhas స్టార్డమ్ కు ఇది ఊపునిచ్చింది. అయితే ఈ సినిమా మొత్తం Khansar అనే సిటీ నేపథ్యంలో జరుగుతుంది. Khansar ఒక భయంకరమైన ప్రాంతమైనట్టు, రాజరికం నియంతృత్వ ధోరణిలో ఉంటుందని ప్రశాంత్ నీల్ చూపించడం, Khansar city నిజంగానే ఉందా, అక్కడ ఇలాంటి పద్ధతులే ఆ చరిత్రలో జరిగాయా అంటూ ప్రేక్షకుల్లో ఆసక్తి నెలకొంది. దీంతో Khansar city గురించి నెటిజన్లు తెగ సెర్చ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో Khansar city గురించి కొంత సమాచారం మీకోసం. Khansar ఇరాన్ లోని ఇస్ఫాహాన్ ప్రావిన్స్ లో ఉంది. ఇక్కడ ఇరవై రెండు వేలకు పైగా పర్షియన్లు నివసిస్తూ ఉంటారు. అయితే సినిమాలో చూపించినట్టుగా Khansar సిటీకి ఇరాన్ లోని Khansar కౌంటీకి అసలు సంబంధమే లేదని తెలుస్తోంది. సినిమా కోసం జస్ట్ ఇమాజినేషన్ లో ప్రశాంత్ నీల్ సృష్టించినట్టు salaar లోని Khansar ప్రాంతాన్ని భావించవచ్చు. డైరెక్టర్ ప్రశాంత్ నీల్ salaar సినిమాలో చూపించినట్టుగా Khansar సిటీకి ఇరాన్ లోని Khansar కౌంటీకి పోలికలు లేకపోవడం, దీనితో ప్రశాంత్ నీల్ salaar సినిమాలో Khansar అనే పదాన్ని తీసుకుని ఊహాజనితమైన ప్రాంతాన్ని సృష్టించినట్టు చెప్పవచ్చు. ఇదిలా ఉంటే salaar సినిమా ఇప్పటికే ఐదు వందల కోట్లు కొల్లగొట్టి లాంగ్ రన్ లో వెయ్యి కోట్లకు పైగా వసూళ్లు రాబడుతుందని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. అయినప్పటికీ ట్రేడ్ వర్గాల అంచనాల ప్రకారం బాహుబలి కలెక్షన్స్ ను salaar బీట్ చేయలేదని తెలుస్తోంది. For more updates, please do subscribe Nation Today.